Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. అలాగే వీరికి పైసలు అయితే బంద్ చేయబోతున్నారు. మరి ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఎవరికి పైసలు బంద్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు పైసలు అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ రోజు అయితే ఇన్ని ఎకరాల వారికి అయితే డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కాంగ్రెస్ రైతు బంధు పథకం ద్వారా రైతు బంధు డబ్బులను విడుదల చేస్తూ వస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తెలంగాణలో యాసంగి సీజన్ మొదలైంది. యాసంగి సీజన్ పెట్టుబడికి సంబంధించి రైతులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఇక కాంగ్రెస్ రైతు బంధు అనే పథకం ద్వారా రైతులకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపు 4 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడ్డాయని కూడా చెప్పడం జరిగింది. ఇక పైసలు ఎందుకు బంద్ అవుతున్నాయంటే ఎవరైతే బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నంబర్ లింక్ చేసుకోలేదో అటువంటి వారి ఖాతాలు అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. కాబట్టి వారికి డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడ్డా కానీ మళ్ళీ తిరిగి ప్రభుత్వానికే వెనక్కి రావడం జరిగింది. అటువంటి వారు అందరూ మళ్ళీ ఖాతా కొత్తగా ఏదైనా బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసి మళ్ళీ బ్యాంక్ ఖాతాను యాక్టివేషన్ చేసుకున్నట్లయితే వారికి డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు కనుక చూసుకుంటే ఈ రోజు కనుక 6 ఎకరాల వారికి అయితే డబ్బులు జమ చేస్తున్నామని 30,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.